అందరికీ నమస్కారం అండి. శ్రీమాత్రే నమః. నిన్న మొన్న నేనైతే వీడియో ఏది అప్లోడ్ చేయలేకపోయాను. ఎందుకు అంటే ఒక చిన్న సంఘటన అయితే జరిగింది. అది నేను చెప్తాను, మీకు చెప్పాలి. ఎంత మిరాకిల్ జరిగిందంటే నాకైతే చాలా సంతోషం వేసేసింది, అసలు చాలా ఆనందం వేసింది. ఏంటంటే నేను వారాహి అమ్మ నవరాత్రులు స్టార్ట్ చేసుకున్న తర్వాత చేసుకుంటున్నాను కదా, 3 రోజులు అయిన తర్వాత నాకైతే ఆదివారం రోజు అమ్మకు ఆషాఢంలో మొదటి ఆదివారం రోజు ఆ తల్లికి ఇక్కడ వాళ్ళందరం కలిసి కూడా సార తీసుకెళ్దామని అనుకున్నాం మా ఊర్లో ఇక్కడ వాళ్ళందరం కూడా. అయితే అనుకోకుండా ఆ తల్లి నన్ను కూడా పిలిచింది, నాకు కూడా ఆ భాగ్యాన్ని అయితే దక్కించింది ఆ విజయవాడ శ్రీ కనకదుర్గమ్మ తల్లి. అయితే నాకైతే దుర్గమ్మ తల్లి అంటే చాలా ఇష్టం అండి, చాలా ఇష్టం. ఎక్కువగా నేను అమ్మకు బాగా చేసుకుంటూ ఉంటాను, నాకు బాగా ఇష్టం దుర్గమ్మ తల్లి అంటే. అలాంటిది నాకు ఈ భాగ్యాన్ని కలుగు చేసింది. ఇక నేను ఏమేమి తీసుకెళ్ళాను, అక్కడ సార పెట్టిన తర్వాత ఎలా జరిగింది ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను, ఫాలో అయిపోండి.